ఏపీలో పోలింగ్ హింసాకాండను నిగ్గు తేల్చే పనిలో సిట్ బిజీగా ఉంది. ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలోని టీం జెట్ స్పీడ్ తో ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఈ నేపథ్యంలో సిట్ సభ్యులతో సిట్ చీఫ్ బ్రిజ్లాల్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అల్లర్లపై విచారణ జరపాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేశారు. అల్లర్లు, హింస జరిగిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి విచారణ జరపాల్సిందిగా ఆదేశించారు. దీంతో సిట్ అధికారులు తిరుపతి, మాచర్ల, చంద్రగిరితో పాటు హింస జరిగిన పలు ప్రాంతాలకు వెళ్లి విచారణ సాగిస్తున్నారు. 2 రోజుల్లో ఈసీకి పూర్తి స్థాయి నివేదిక అందించనుంది సిట్. అందులో భాగంగానే డీజీపీతో కూడా భేటీ అయ్యారు సిట్ చీఫ్ బ్రిజ్లాల్. తాజా పరిస్థితులు, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరుతో పాటు ఈసీకి ఇవ్వాల్సిన నివేదికపై ప్రధానంగా చర్చించారు. TV9 ప్రతినిధి ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు. ఎంపీ రావు, సిట్ సభ్యులు ఆల్రెడీ హింస జరిగిన ప్రాంతాలకు వెళ్లి విచారణ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎలాంటి కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి?
అంటే మొత్తం 4 ప్రాంతాల్లో జరిగినటువంటి హింసాత్మక ఘటనల మీద సిట్ బృందం విచారణ జరపనుంది. పల్నాడు జిల్లా మాచర్ల, అలాగే నరసరావుపేటతో పాటుగా తిరుపతి జిల్లాలోని చంద్రగిరి, తాడిపత్రి ఈ 4 ప్రాంతాల్లో కూడా సిట్ బృందం పర్యటించింది. ఈరోజు రేపు కూడా పర్యటించి అక్కడ ఆల్రెడీ కేసులు నమోదైన తర్వాత, ఈ హింస జరిగిన తర్వాత ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే కొంతమంది అరెస్ట్ చేశారు, ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంతో పాటుగా కొంతమందిని అరెస్ట్ చేసి కూడా జైలుకు పంపించారు. అయితే ఈ విచారణ ఏ విధంగా జరుగుతుంది అనే దానికి సంబంధించి సిట్ ఎప్పటికప్పుడు సూపర్వైజ్ చేయనుంది, పర్యవేక్షిస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఎలాంటి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు, ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు అనేది కూడా పూర్తిగా ఎఫ్ఐఆర్లు అన్నింటిని కూడా పరిశీలించి ఇంకా ఆ ఎఫ్ఐఆర్లకు సంబంధించి ఇంకెవరెవరి మీద కేసులు నమోదు చేయాల్సి ఉంటే కొత్తగా ఎఫ్ఐఆర్లు బుక్ చేయడంతో పాటుగా ఆల్రెడీ నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లో కొత్తగా ఎలాంటి సెక్షన్లు చేర్చాలి అనే దానికి సంబంధించి స్థానికంగా విచారణ జరుపుతున్నటువంటి విచారణ అధికారులకు సిట్ బృందం సభ్యులు కూడా గైడ్ చేయబోతున్నారు. ఇప్పటికే 4 ప్రాంతాలకు కూడా సిట్ బృందంలో ఉన్నటువంటి 12 మంది సభ్యులు కూడా, 13 మంది సభ్యులు కూడా 4 ప్రాంతాలకు కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అయితే ఎప్పటికప్పుడు ఏ విధంగా విచారణ చేయాలి అనే దానికి సంబంధించి సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ తమ బృందంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా వివరిస్తున్నారు. అలాగే ఈ రోజు ఉదయం సిట్ బృందంలో ఉన్నటువంటి సభ్యులందరితో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. విచారణ ఏ విధంగా కొనసాగాలి, అసలు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుని విచారణ జరపాలి అనే దానికి సంబంధించి కూడా సిట్ చీఫ్ తమ సిట్లో ఉన్నటువంటి ఇతర సభ్యులందరికీ కూడా వివరించినటువంటి పరిస్థితి. అలాగే డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కూడా సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ భేటీ అయ్యారు. సంఘటన జరిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని ఆయనకి ఎప్పటికప్పుడు వివరిస్తున్నారు. అలాగే ఇప్పటికే తిరుపతితో పాటుగా మిగిలినటువంటి 3 ప్రాంతాలకు కూడా సిట్ బృందంలోని సభ్యులు వెళ్లారు. అక్కడ ఘటనకు కారణమైనటువంటి కారకులు ఎవరు, వారందరినీ కూడా పూర్తి స్థాయిలో గుర్తించారా, అసలు ఘటన జరగడంలో పోలీసుల వైఫల్యంతో పాటుగా ఇంకా అసలు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రమేయం ఎంతవరకు ఉంది, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద ఎలాంటి కేసులు బుక్ చేశారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే రేపటిలోగా ఈ 4 ప్రాంతాల్లోనూ కూడా పూర్తిగా విచారణ జరిపి ఎల్లుండి ఉదయానికల్లా కూడా కేంద్ర ఎన్నికల కమిషన్కు నివేదిక పంపించే విధంగా కూడా సిట్ తమ పని చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఎన్నికల కమిషన్ ఆదేశాలతోటి చాలా తీవ్ర అంటే సీరియస్గానే సిట్టు ఈ పని మీద నిమగ్నమై ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో చాలా మందిని అదుపులోకి తీసుకుని వారందరినీ కూడా జైలుకు పంపించారు. అలాగే ఎన్నికల కమిషన్ కూడా పోలీసుల నిర్లక్ష్యమే ఉందని చెప్పేసి పోలీసుల మీద కూడా సస్పెన్షన్ వేటు వేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఎక్కడితో వదిలిపెట్టకుండా ఇంకెవరిదైనా రాజకీయ ప్రాబల్యంతో ఎవరెవరు రాజకీయ ఒత్తిడితోటి ఈ హింస జరిగింది, దీని వెనుకున్నటువంటి కారకులు ఎవరు, వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో గుర్తించేందుకు ఈ సిట్టు పనిచేయనుంది.
Right
ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల మీద రాజకీయ నాయకులు ఒత్తిళ్లు ఉంటున్నాయనే ఉద్దేశంతో లా అండ్ ఆర్డర్లో ఉన్నటువంటి పోలీసులతో కాకుండా ఇతర విభాగాల్లోని అంటే సిఐడి, ఏసీబీ లాంటి ఇతర విభాగాల్లో పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులతో సిట్ ఏర్పాటు చేశారు. కాబట్టి వారంతా కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు రేపు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి పూర్తిగా విచారణ చేసిన తర్వాత ఎల్లుండి కల్లా ఒక నివేదికను తయారు చేసి ఆ నివేదికను డీజీపీకి ఇవ్వడంతో పాటుగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా నివేదికను ఇవ్వనున్నారు. మరి సిట్ ఇచ్చేటటువంటి ఈ నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం తదుపరి చర్యలు కూడా తీసుకొని ఉంది. అలాగే ఈ సిట్ విచారణ ఆధారంగా సిట్టు కనుక ఇచ్చేటటువంటి నివేదికలో రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోనే, రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కనుక ఈ హింస జరిగింది అని చెప్పేసి కనుక నివేదిక ఇస్తే ఖచ్చితంగా ఆయా రాజకీయ నాయకుల మీద ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ కూడా తీసుకునేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఎన్నికల్లో వారందరినీ కూడా అనర్హత వేటు వేసే విధంగా కూడా ఎన్నికల కమిషన్ ముందుకెళ్తున్నట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. కాబట్టి మరి సిట్ విచారణలో ఎలాంటి అంశాలు బయటపడతాయి, ఎవరెవరు ప్రమేయం ఉందని చెప్పేసి విషయాలు బయటపడతాయి అనేది కూడా తెలియాలి. మొత్తం మీద అయితే సిట్ ఇప్పటికే క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లారు. సిట్ బృందంలో ఉన్నటువంటి సభ్యులు ఈ రోజు రేపు కూడా 4 ప్రాంతాల్లో కూడా పర్యటించి ఎల్లుండి ఉదయానికల్లా కూడా డీజీపీ, సీఎస్తో పాటుగా కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా నివేదిక ఇచ్చిన తర్వాత నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల కమిషన్ ఫర్దర్గా మరిన్ని చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం ఈ హింసాత్మక ఘటనలు జరిగినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్నాడు జిల్లా ఎస్పీతో పాటుగా అనంతపురం జిల్లా ఎస్పీని కూడా సస్పెండ్ చేసింది.
right
వారిద్దరు స్థానంలో కూడా కొత్తగా ఇద్దరు ఎస్పీలను కూడా నియమించింది. అలాగే పల్నాడు జిల్లా కలెక్టర్ స్థానంలో కొత్తగా కలెక్టర్ నియమించింది. తిరుపతి జిల్లా ఎస్పీ స్థానంలో కొత్తగా ఎస్పీని కూడా నియమించింది. సో మొత్తం మీద అయితే కేంద్ర ఎన్నికల సంఘం మాత్రం పోలింగ్ ముగిసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల విషయంలో చాలా సీరియస్గానే ఉన్నట్లుగానే తెలుస్తుంది. మరి సిట్ నివేదికలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి, ఏ ఏ అంశాలతో సిట్ నివేదిక ఇవ్వబోతుంది, తదుపరి ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి.
right MP Rao.